రైట్, ఇక మరి కాసేపట్లో హైదరాబాద్ దద్దరిల్లబోతుంది. దీనికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే న్యూ ఇయర్, రేపు న్యూ ఇయర్ అనగా ఈ రోజు థర్టీ ఫస్ట్ సందర్భంగా చాలా వరకు ఆ ఇటు యూత్ కావచ్చు మరియు ఎవరైతే స్టూడెంట్స్ వీళ్ళందరికీ సంబంధించి ఆ చాలా వరకు కొన్ని ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్లు, ఈవెంట్లు ప్లాన్ చేసుకుంటారు. సో ఈ నేపథ్యంలోనే చాలా వరకు హైదరాబాద్ ఈ విషయంలో చాలా ఫాస్ట్ గా ఉంటుంది. సో ఇదే సమయంలో చాలా వరకు అటు ప్రోగ్రామ్స్ కావచ్చు, స్పెషల్ ఈవెంట్స్ లో పాల్గొనడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో ఈ సందర్భంగానే ఇలాంటి ప్లాన్స్ చేస్తున్న నేపథ్యంలో ఎవరైనా యూత్ కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మద్యం తాగి ఆ వాహనం ఎవరితో అయినా పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే cp sajjanar తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి కూడా ఇటు న్యూ ఇయర్ అని చెప్పేసి నైట్ పూట ఎక్కువగా ఆ ర్యాపిడోస్ కావచ్చు, లేకపోతే క్యాబ్ డ్రైవర్స్, ఆటోస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కావాలని ఆ న్యూ ఇయర్ సందర్భంగా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే cp sajjanar తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోరెవర్ ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడతారో అటు డ్రైవర్లు కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన క్యాబ్, ర్యాపిడో, ఊబర్ లాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ధరలు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ పెంచితే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే, ఓవర్ నైట్ అయిన నేపథ్యంలో డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తే ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పేసి అయితే ఆ సజ్జనార్ తెలియజేయడం అయితే జరిగింది. ఒక్కసారి ఆ మనకు హిటీవీ స్క్రీన్ పైన అక్కడ నెంబర్ అనేది ఎక్స్క్లూజివ్ గా మీకు కనిపిస్తుంది, ఆ స్క్రీన్ పైన కనిపిస్తుంది. సో ఈ నెంబర్కి సంబంధించి ఖచ్చితంగా కాల్ చేయండి అని చెప్పేసి అయితే ఆ సజ్జనార్ తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు అటు యువత ఎవరైతే ఉన్నారో చాలా వరకు పబ్స్ కి కావచ్చు, లేకపోతే ఫామ్ హౌస్లు, రిసార్ట్లు బుక్ చేసుకొని న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అటు ట్యాంక్ బండ్ పైన కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించి ఏదైతే ఏరియాస్ ఉంటాయో ఈవెంట్స్ ప్లాన్ చేసే ఏరియాస్ లో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి ఆ ఈవెంట్స్ లో పాల్గొంటున్న సమయంలో కూడా చాలా వరకు కొంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే అక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, కొంతమంది మద్యం సేవించి కూడా ఆ చాలా వరకు ఇలాంటి ఎంజాయ్మెంట్లు మళ్ళీ రావు అని చెప్పేసి అదొక డైనమాలో ఉంటూ ఎక్కువగా ఈ న్యూ ఇయర్ ని ఇంట్రెస్టింగ్ గా తీసుకుంటూ చాలా వరకు ఎంజాయ్ చేసుకొని వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకున్న పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. సో దీనికి సంబంధించి కూడా ఇటు క్యాబ్ డ్రైవర్లకు కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి cp sajjanar అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది తన ఎక్స్ ద్వారా. ఖచ్చితంగా ఆయన ఎలాంటి మాటలు అంటే ఎవరైనా మద్యం తాగి ఎక్కువగా అన్లిమిటెడ్ గా తీసుకొని మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా పట్టుబడితే మాత్రం ఆ చర్యలు తీసుకుంటాము, జరిమానా కూడా విధించాల్సిన పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుందని చెప్పేసి అయితే ఒక పాయింట్ ఆయన తెలియజేయడం అయితే జరిగింది. And moreover second point వచ్చేసి ఇటు ఎవరైతే క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారో, ఆటో డ్రైవర్స్, వీళ్ళకి సంబంధించి ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే మాత్రం వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. స్క్రీన్ పైన ఆ నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తే ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము వచ్చి తిరిగి యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి అయితే సజ్జనార్ ఎక్స్క్లూజివ్ గా వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఎవరైతే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఫ్రీ బస్సులు లాగానే ఈ రోజు అంటే రాత్రి పది గంటల నుంచి నైట్ రెండు గంటల దాకా కూడా వాళ్ళకు బస్సు సౌకర్యం కావచ్చు, లేకపోతే క్యాబ్లు ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా ఫ్రీగా పెట్టడం అయితే జరిగింది. ఎవరైతే ఎక్కువగా డ్రింక్ చేసి ఉంటారో వాళ్ళ కోసం, నైట్ టైం పార్టీస్ ఎక్కువ చేసుకున్నారో వాళ్ళ కోసం ఇది కూడా తెలంగాణ గవర్నమెంట్ పెట్టడం అయితే జరిగింది. సో మోర్ ఎవర్గా ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి, బట్ ప్రాణాలు మీకు తీసుకోకండి. ఎందుకంటే దట్టు అటు అమ్మాయిల విషయంలో కావచ్చు, లేకపోతే మీ ఆరోగ్యం పట్ల అటు ఎక్కువగా మద్యం సేవించడం, లేకపోతే డ్రగ్స్ తీసుకోవడం లాంటివి అవన్నీ చేయకుండా మంచిగా హ్యాపీగా న్యూ ఇయర్ ఎంజాయ్ చేసి మంచి ఎంజాయ్మెంట్లో కేక్ కటింగ్స్ కావచ్చు, ఇలాంటి పార్టీస్ చిన్న చిన్న చేసుకొని హ్యాపీగా దీన్ని ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయండి తప్ప ఇలాంటి డ్రగ్స్ తీసుకోవడం, ఆ అమ్మాయిల పట్ల అసభ్యంగా అసభ్యకరంగా బిహేవ్ చేయడం లాంటివి అస్సలు చేయకూడదని చెప్పేసి మా హిట్ టీవీ తరపున ఎక్స్క్లూజివ్గా కోరుకుంటున్నాం. Praveen Shwetangadhar, Hit T V commissioner.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.